నాన్న నాకు ఉద్యోగం కూడా ఇప్పించాడు ఆ రెండో టేబుల్ కాఫీ ఎవరా బాబు ఓ మిలపట్లేదు లేదా అప్పుడే పడమంటి నువ్వు వస్తావు కలగానే ఉంటాయా పిండి అయిపోయింది చపాతి కావాలా పడరా సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కాని ఫోర్ మాత్రం షోక్ పెట్టాడు నన్నే నన్నీ నాని చెప్పం చెప్పంటావా కాశీముందు చెప్పంటావా నువ్వు తెలియదు ఏంటో చెప్పవా దగ్గరే ఉందో చెప్పవా ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా చట్నీ వట్టి చట్నీ ఏం చేసుకుంటావా తలస్నానం చేసుకుంటావు నీకు ఎందుకు తీసురావా ఎవడండి ఇప్పుడు ఓట్ల కొత్తలా ఉన్నాడు రేయ్ ఇస్తాను నీకు వచ్చిన జలక్ బట్ట చెప్తా ఈ హోటల్లో చపాతి తిన్నా కంటే పాత హవాయి చొప్పు పీకురొట్టి చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి అవంబోతున్నా అలా ఏరా నేను మినపట్టడైతే పిండి లేదన్నా అవును దెబ్బ రోడ్డుకి ఎక్కడి నుంచి వచ్చింది పిండి దెబ్బ రొట్ట నేను రైట్ నీకు దిబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును ఫ్రీ అని చెప్పావు కదా అంటే విడిగా ఫ్రీ కాదు

నన్ను ప్రేమించాడు శోభనం కూడా చేసుకుంటాడు ఉప్పు శోభనం కాదే పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకర్ కాదురా ఎదురు కట్టు ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు దిగిపోద్ది పళ్ళేస్తారు బాబా అప్పులే చెప్పలేదు లోపలికెళ్ళి పప్పు రూపా ప్రేమ కాలేదు తొక్కేగా రాఘమాలను ప్రేమించేసింది పర్వాలేదే పేరు గుర్తుంది ఊరు మారాక పేరు కూడా అనుకున్నాను మర్చిపోవాలి తప్పదు ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది మీరు గొప్పవాళ్ళు నేను పేదవాడిని మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు మన పెళ్లి జరగదు ఈ సుత్తి మానవా అన్నయ్య అన్నయ్య ఇతని హలో గొప్ప ఆర్టిస్ట్ పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు పాపం టైం బాగోలేక కుంచె పట్టుకోవాల్సిన చేతితో రెంచి పట్టుకున్నాడు అన్నమాట అన్నయ్య వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే యాక్సిడెంట్ లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మనసి మన ఫ్యాక్టరీలో వర్కర్ గా చేరాడు ఎంతో గొప్ప భవిష్యత్తు ఆర్టిస్ట్ ఇలా రెంచి పట్టుకున్నాడు అలాగా ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతి పెయింటో లోకానికి తెలియజేస్తాను నువ్వు ఆ పని చేస్తే వీళ్ళ కుటుంబానికి ఎంతో మేలు ఆమా జపాన్ నుంచి మెషినరీ వచ్చింది కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ పెడుతున్నాను తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను ఆల్ ది బెస్ట్ దిస్ గిరి ఏంటి జైల్లో కొడుకు ఎలా ఉన్నాడని చూసి మిమ్మల్ని బూర్త వైద్యానికి తీసుకెళ్దామని చూడు గిరి మనం ఎంత పెద్ద లాగని పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా అందుకే వేరే రూట్లో వస్తా నాకెందుకో మీరా ప్రకృతి ఆశ్రమంలోను బావి జైల్లోనూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి ఆడ మాటలు పట్టించుకుంటాడు నిన్న ఈ స్థితికి తీసుకొచ్చిన చక్రపాణిగా అంత తేలిగ్గా వదిలిపెట్టను రా నాకు కొడుకు దూరమైనట్టే చేస్తా నేను ఫ్యాక్టరీకి అన్ని ఈ కోటి లింగంతో ఎందుకు